హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. మీరు మీ అట్ల తద్ది ఎలా చేసుకున్నారనేది కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా, తెల్లవారుజామున అయితే లేచిపోయాము. అండ్ లేచిన తర్వాత చక్కగా స్నానాలు అవి చేసేసి మా కృష్ణవేణి అయితే పూజకి అన్నీ సిద్ధం చేసేసుకుంది. పూజ కూడా చేసేస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా అలంకరించిందో మందార పువ్వులతోని. అండ్ స్నానం చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే పూజ చేసుకునే అలవాటు రోజు ఉందని చెప్పేసి పొద్దున్నే స్నానం చేసేసి పూజ అవి చేసుకున్న తర్వాతే మేము భోజనం అయితే చేసాము. ముందుగా స్పెషల్గా చెప్పాలంటే అట్ల తద్ది అంటే తెల్లవారుజామున తినడమే దీని ప్రత్యేకత. ఆ ప్రత్యేకత ఇంకా ఎలా తెలుసుకోవాలనేది మా అమ్మమ్మని అడిగి తెలుసుకుందాం పదండి. అసలు తెల్లవారుజామున లేచి ఏం చేసేవారు మీరు?
తెల్లవారుజామున లేచి రాత్రి అన్నం సొంతకాడ అన్నం వండించుకునేవాళ్ళు. ఆ అన్నం అని బొంబడాయి పులుసు, కం
నీసు తినేవారా?
కందకూర, గోంగూర పచ్చడి, పప్పు వండుకొని అప్పుడు ఈ అన్నం సంతకాడ ఇవన్నీ నెయ్యి సంతకాడ వేసి పెట్టుకుని తెల్లగడ్డలు తినేవాళ్ళు. తినేసేసి కాకుండా తర్వాత అటు ఇటు తిరిగి పనులు అలాగ చేసుకుంటా మళ్ళీ తానం చేసేప్పుడు తల రాసుకుని అప్పుడు అట్లకి పిండి కలుపుకునేవాళ్ళు.
పిండికి ఏమేమి వేసేవారు?
పిండికి మినప్పిండి, ఆడించిన పిండి, వరిపిండి, బెల్లం కలిపేసుకుని అట్లు వేసేసుకునేవాళ్ళు.
వరిపిండా? గోరింటాకులు అవి ఎప్పుడు పెట్టుకునేవారు?
గోరింతాకులు వేయనేమో ఆ సంతకాడ ఎట్టేసుకునేవాళ్ళు. సంతకాడ ఎట్టేసేవాళ్ళు గోరింతాకు ఎట్టేసుకున్నాక తెల్లగట్లు అన్నం లెగాలి కదా, లెగిసి ఇంకా ఎట్టేస్తూ ఎలుగడిగేసుకుని అప్పుడు మళ్ళీ పడుకొని కొంచెం మూడు అయ్యేటట్టుకు లేచిపోయేవాళ్ళు. లేచిపోయి కొంత ఎవరు లేకపోతే వాళ్ళందరినీ లెగ్గొట్టుకుని మామూలుగా ఇవన్నీ చేసుకుని మేము వండేసుకుని తినేసి ఇవన్నీ అయిపోయాక అప్పుడు అట్లంటే మొదలెట్టేవాళ్ళు. అట్లంటే మొదలెట్టి అట్లన్నీ వండుకుని దేవుడికి పెట్టేసుకునేవాళ్ళు.
కాలువకి ఎప్పుడు వెళ్ళేవారు?
కాలకి ఐదున్నరకి వెళ్ళేవాళ్ళు.
ఏమేమి పట్టుకెళ్ళేవారు?
అట్లు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, సాంబ్రాడి, ఆవు పాలు ఇవన్నీ పట్టుకుని కాలకాడికి వెళ్ళేవాళ్ళు. అక్కడ ఒరిదుబ్బు లాక్కుని ఒరిదుబ్బుకి అన్నీ దండం పెట్టుకుని గౌరీదేవిని ఇవన్నీ ఆవు పాలు అన్నీ వేసుకుని సాంబ్ర పొగ వేసుకుని ఆ ఒరిదుబ్బు నెట్టుకెళ్ళి కాళ్ళలో కలిపేవాళ్ళు.
కాళ్ళలో పాటలు పాడేవారా?
నీళ్ళలో గైరమ్మ పాలలో గైరమ్మ అని పాటలు పాడేవారు. అప్పుడు ఆ దుబ్బు కలిపేసుకున్నప్పుడు ఆ నీళ్ళు సొమ్ము నీళ్ళు పెట్టుకుని ఇంటికి వచ్చేవాళ్ళు.
ఆవు దగ్గరికి వెళ్ళేవారు?
ఆవు దగ్గరికి వెళ్ళి ఆ సెమ్ములో ఆవు తాకిచ్చుకుని నీళ్ళు చల్లుకునేవాళ్ళు. ఆవుకు పసుపు రాసి ఆ నీళ్ళు చల్లుకుని అప్పుడు ఇంటికి వచ్చేసేవాళ్ళు. వచ్చేసాక దీపారాధన వెలిగించుకున్నాక అన్ని దేవుడి కాడ సర్దేసుకుని దీపారాధన వెలిగించేసుకుని అప్పుడు ఇంటికి వచ్చాక అప్పుడు చంద్రన్ చంద్రన్నకి నీళ్ళు గరికతోని బెల్లం ముక్కతోని నీళ్ళు చల్లుకొని దండం పెట్టుకుని ఆ సుక్కను చూసుకుని లోపలికి వచ్చి కొంచెం మళ్ళీ దండం పెట్టుకుని దేవుడి దగ్గర కూర్చునేవాళ్ళు. కూర్చుని మళ్ళీ ఎలాగ ఎలాగ వచ్చాక అప్పుడు చుక్క బాగా ఆనాక ముందర కొంచెం మంచినీళ్ళు కొన్ని నోట్లో వేసుకుని అప్పుడు కథ ముందర అట్టు కొత్త గిల్లుకొని తిని సీతాఫలకాయ తినేవాళ్ళం అమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, అది తద్ది అయిపోయేది.
అంతే తద్ది. హ్మ్.
ఇప్పుడు తద్ది చేసే వాళ్ళు ఏంటంటే కాలువ కాడికి వెళ్ళినప్పటికే పొద్దు అవుతుంది వాళ్ళకి.
హ్మ్.
అలా వెళ్ళకూడదు, ఐదున్నరకి వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళి అప్పుడు ఇంటికి వచ్చి అన్నీ చేసుకోవాలి.
హ్మ్.
అలా చేసి ఇప్పుడు అలా చేస్తున్నారు ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి మాకు అప్పుడు వాళ్ళకి చాలా తేడా.
అవును.
అదమ్మా జరిగే కథ.
హ్మ్. సాయంత్రానికి తినడానికి ఏమేమి వండుకున్నారు?
మజ్జిగ, ఇడ్లీ చట్నీ చేసుకుని ఇడ్లీ వేసుకుని మజ్జిగ పునుకులు పునుకులు వేసుకుని మజ్జిగలు వేసుకుని అవి ఇవి మళ్ళీ సీతాఫల పళ్ళు అట్లు అట్లు ఎందుకు తెస్తే తినబుద్దావు కదా, ఇవి తినేవాళ్ళు అమ్మ.
హ్మ్. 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 అవును. ఇదండి ఇవాళ వీడియో.